వికసిత్ భారత్ లక్ష్యంగా ముందుకు సాగేందుకు పౌరులు తమ కర్తవ్యానికి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలి అన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని పౌరులకు లేఖ రాశారు. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసేందుకు ఓటు హక్కుని వినియోగించుకోవాలన్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని స్వీకరించినట్లు గుర్తు చేశారు ప్రధాని మోదీ. పవిత్రమైన ఆ పత్రాన్ని గౌరవిస్తూ నవంబర్ ఇరవై ఆరుని రాజ్యాంగ దినోత్సవంగా రెండు వేల పదిహేనులో తమ ప్రభుత్వం ప్రకటించిన విషయాన్ని ప్రస్తావించారు. విభిన్న తరగతులకు చెందిన వాళ్ళు సాధికారత సాధించేందుకు రాజ్యాంగం ఎలా ఉపయోగపడిందో వివరించారు మోదీ. పార్లమెంట్ రాజ్యాంగానికి సంబంధించి తన సొంత అనుభవాలను వివరించారు. రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్ మెట్లకి మొక్కటం, రెండు వేల పంతొమ్మిదిలో రాజ్యాంగాన్ని కళ్లకు అద్దుకోవటం ద్వారా వాటిపై తనకి గల గౌరవాన్ని వ్యక్తపరిచిన విషయాన్ని లేఖలో ప్రస్తావించారు ప్రధాని. అనేక మంది పౌరుల కలలను రాజ్యాంగం సాకారం చేసిందన్నారు. రాజ్యాంగ సభ సభ్యులకు ప్రధాని మోదీ నివాళులు అర్పించారు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు పలువురు విశిష్ట మహిళా సభ్యుల ముందు చూపుతో రాజ్యాంగం సుసంపన్నమైందన్నారు. తన లేఖలో కొన్ని మైలురాళ్ల గురించి ప్రస్తావించారు ప్రధాని. రాజ్యాంగం అరవయవ వార్షికోత్సవంలో భాగంగా గుజరాత్లో సంవిధాన్ గౌరవ్ యాత్ర జరిగిందన్నారు. అలాగే డెబ్బై ఐదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని పార్లమెంటులో ప్రత్యేక సెషన్ నిర్వహించినట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా నిర్వహించిన కార్యక్రమాల్లో రికార్డు స్థాయిలో ప్రజలు పాల్గొన్నారని గుర్తు చేశారు. ఈ ఏడాది జరుగుతున్న రాజ్యాంగ దినోత్సవానికి మరో ప్రత్యేకత ఉందన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్, భగవాన్ బిర్సా ముండా నూట యాభైవ జయంతి వేడుకలు జరుగుతున్నాయన్నారు. నూట యాభై ఏళ్ల వందే మాతరం, శ్రీ గురుతేజ్ బహదూర్ మూడు వందల యాభైవ వర్ధంతి కూడా కాకతాళీయమన్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ యాభై ఒకటి ఏలో గల ప్రాథమిక విధులను ఈ మహానుభావులు మైలురాళ్లు మనకు గుర్తు చేస్తున్నాయన్నారు. మన విధులను మనం సక్రమంగా నిర్వర్తించినప్పుడే సమాజ ఆర్థికాభివృద్ధి సాధ్యమని మహాత్మా గాంధీ నమ్మేవారనే విషయాన్ని గుర్తు చేశారు ప్రధాని మోదీ.